కులం, మతం, పార్టీ ప్రామాణికాలుగా కాకుండా కేవలం అర్హతనే ప్రామాణికంగా తీసుకొని అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందజేయడమే మన ప్రభుత్వ లక్ష్యమని తుడా చైర్మన్ Chandragiri వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. Tirupati రూరల్ పాడిపేట పంచాయతీలో వై ఏపీ నీడ్స్ జగన్ అనే కార్యక్రమాన్ని కోలాహలంగా వైసీపీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాడిపేటకు చేరుకున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి బాణాసంచా పేల్చి గజమాలతో ఘనంగా సత్కరించి హారతులు పట్టి ఆహ్వానించారు. ఆ తర్వాత వైసీపీ జెండాను ఎగరవేసి వైసీపీ నాయకులతో కొత్త ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ దాదాపుగా ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు ఖర్చు పెట్టి పంచాయతీకి మౌలిక సదుపాయాలు, రైతు భరోసా కేంద్రాలు కల్పించామని తెలియజేశారు. అలాగే రాబోయే కాలంలో పంచాయతీలను మరింత అభివృద్ధి పరుస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Padipeta sarpanch Dhanamuni Reddy, M P T C Vasureddy, single window president Y C P ముఖ్య నాయకులు గణపతి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిలో అభివృద్ధి బాట నడిపిస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సుమారు ఆరున్నర కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి పంచాయతీలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, తార్ రోడ్లు కావచ్చు, అదేవిధంగా సచివాలయం కావచ్చు, ఆర్బీకే భవనం కావచ్చు, వెల్నెస్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాల పది నెలల్లో మనం డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఈరోజు రెండు లక్షల పైన సంక్షేమ పథకాలు డైరెక్ట్గా అకౌంట్లో పడినాయి. ఇవన్నీ ప్రజలకు వివరిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగా చేసిన సేవ కావచ్చు, కరోనా సమయంలో చేసిన సేవ కావచ్చు, అదేవిధంగా ప్రతి దాంట్లోనూ కుటుంబ సభ్యులాగా ముందుండడం కావచ్చు, ఇవన్నిట్లో కూడా ఎప్పుడు ముందుండడం జరిగింది. అదేవిధంగా మేము చేసిన దాంతో పాటు ఇక్కడున్న సర్పంచ్ ధన్మోనన్న, అదేవిధంగా నాయకులందరూ కూడా ఈ పంచాయతీని అభివృద్ధి బాట నడిపిస్తున్నారు. తప్పకుండా ఈ పంచాయతీని మేము బాధ్యత తీసుకొని మా సొంత పంచాయతీ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేస్తామని తెలియజేస్తున్నాం.